Welcome to time nine T V. Barrelakka, ఈ Barrelakka versus Jaganmohan Reddy is equal to Pawan Kalyan. అసలు ఏంటి ఒకరికొకరు సంబంధం లేకుండా చెప్తున్నారు? ఏపీ రాజకీయాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఓకే, మరి బర్రెలక్క జగన్మోహన్ రెడ్డి ఏంటి? అందరికీ కొంత డౌట్ అయితే ఉంటుంది కదా. ఇక్కడే అసలు కథ మంచి ట్విస్ట్ ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడు కూడా కొంత వాడి వేడిగా ప్రతిరోజు కూడా కొత్త కొత్త ఇంట్రెస్టింగ్గా ఎప్పటికప్పుడు కొంత ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది తెలియకుండా కూడా అటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి. సరే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఓకే, మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బర్రెలక్క ఎందుకు వచ్చింది అనేది కూడా ఒక డౌట్ ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బర్రెలక్కకు వార్నింగ్ ఇచ్చారా, లేదా బర్రెలక్క జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిందా? ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాలో కొంత చర్చనీయాంశంగాను వైరల్గా కూడా అయినాయి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణలో రీసెంట్గా మనకు ఎలక్షన్స్ జరిగినటువంటి విషయం తెలుసు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి అధికారాన్ని కూడా సొంతం చేసుకుంది. ఇది మనందరికీ తెలిసిన విషయం. అయితే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు బర్రెలక్కను ఉద్దేశించి మాట్లాడారు. ఇంతటికీ జగన్మోహన్ రెడ్డి బర్రెలక్క గురించి చెప్పాల్సినటువంటి అవసరం వచ్చిందని మనలో చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. ఇంతటికీ ఏం చెప్పాడు అనేది కనుక మనం చూసినట్లయితే, ఆయన ప్రతి సభలోకి వెళ్ళినప్పుడు జనరల్గా రొటీన్ స్క్రిప్టే ఉంటుందన్నమాట. అంటే కొత్తగా ఏముండదు. ఆయన అమ్మబడి పథకం లాంచ్ చేసినా సేమ్ స్క్రిప్ట్ ఉంటుంది, లేదా రైతు బంధువులకు సంబంధించో ఇంక ఏ నవ ఆయన పెట్టినటువంటి నవరత్నాలు పథకాలు ఏవైతే ఉన్నాయో అందులో ఏ పథకం గురించి మాట్లాడమన్నా అల్టిమేట్గా డిఫాల్ట్గా ఒక స్క్రిప్ట్ అయితే ఉంటుంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, ఆయన ఎక్కడ పోయినా మాట్లాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం. అయితే ఇది రాజకీయంగా మాట్లాడితే ఓకే, కానీ వ్యక్తిగతమైనటువంటి జీవితాల్లోకి వెళ్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు కూడా వీళ్ళని వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఉంటారు వాళ్ళపైన. అంటే వాళ్ళకి వీళ్ళపైన విమర్శ చేయడం రాదనుకుంటారు, లేకపోతే వీళ్ళు మాత్రమే కరెక్ట్గా ఉన్నారనుకుంటారో తెలియదు. కానీ పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, ఒక వేలు ఇలా చూపిస్తే నాలుగు వేలు నిన్ను చూపిస్తున్నాయి, అది నువ్వు గుర్తుపెట్టుకో అనేసి కూడా పెద్దలు మనకు చెప్పే ఉన్నారు. కాకపోతే అది వీళ్ళకి అర్థమవుతుందో అర్థమవుతుందో సరే, ఇక్కడ మన టాపిక్ అది కాదు కాబట్టి ఆ విధంగా ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి, బర్రెలక్క గురించి పోలుస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక విషయం అయితే చెప్పారు. ఏం చెప్పారు అనేది కనుక చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ అంటే ఆయన తెలంగాణలో బీజేపీ తరఫున పోటీ చేయడం, అలాగే ఎనిమిదో పదో స్థానాల్లో కూడా జనసేన పార్టీ కూడా పోటీ చేసింది. ఇక్కడ కొంత చర్చకి దారి తీసింది. కొత్తగా ఒక పాయింట్ యాడ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు కూడా ఆయన రెండు పెళ్ళిళ్ళని ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు. రెండు పెళ్ళిళ్ళు లేదా మూడు పెళ్ళిళ్ళు ఇలాంటి గురించి ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రుడైన ఒకటి, ఆ తర్వాత మూడు పెళ్ళిళ్ళ గోల, ఈ రెండు మాత్రం ఆయన ఎక్కడ ఎప్పుడు ఏ సందర్భంలో మాట్లాడించినా ఆయన ఊత పదంలాగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం అయితే సరిపోయింది. కాబట్టి ఈయన ఏం చేశారంటే తెలంగాణలో జనసేన పార్టీ కూడా పోటీ చేసి అక్కడ ఓడిపోయింది, కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలో మాట్లాడడం జరిగింది. అంటే మా చెల్లె బర్రెలక్క కన్నా కూడా చాలా తక్కువ ఓట్లు కూడా జనసేన పార్టీ నాయకులకు వచ్చాయని చెప్పేసి కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి అంటే ఆ ప్యాకేజీ స్టార్ ఇప్పుడు ఈరోజు మనకు మంచి మంచి డైలాగులు స్పీచ్లు కూడా ఇస్తూ ఉంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటూ కూడా అక్కడ ఏమి చేసి ఏమి చేయలేకపోయాడు అని చెప్పేసి కూడా, అంటే డిపాజిట్లు కూడా జనసేన పార్టీకి తెలంగాణలో రాలేదు అనేసి కూడా కొంత వ్యంగ్యంగా నవ్వుకుంటూ, అంటే అది దాన్ని ఆ మాట నేను చెప్పకూడదు, అటు ఆ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సభలో చెప్పడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గురు గారి గురించి చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పచ్చు, కానీ ఇక్కడ ఒక పోలికైతే పోల్చారు. అంటే జనసేన పార్టీకి డిపాజిట్లు కూడా రాలేదు అంటే మా చెల్లెమ్మైనటువంటి బర్రెలక్కకు కూడా ఆమె కంటే కూడా తక్కువ ఓట్లు కూడా జనసేన పార్టీకి వచ్చాయని చెప్పేసి అంటూ కూడా, అంటే డిపాజిట్లు కూడా దక్కలేదు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే ఆయన ఎనిమిదో పదో స్థానాల్లో కూడా జనసేన పార్టీ పోటీ చేసింది. ఆ స్థానాల్లో కూడా ఒక నాలుగైదు స్థానాల్లో మాత్రమే డిపాజిట్ రాలేదు, మిగతా ప్లేసులంతా కూడా కొంత ఓట్ బ్యాంకింగ్ బాగానే వచ్చింది. అయితే గెలుపోవటంలో ఎప్పుడు కూడా డిసైడ్ చేసేది ప్రజలు. ఇక్కడ ప్రధానంగా ఎప్పటి నుండో ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, లేదా బీఆర్ఎస్ కావచ్చు, తెలుగుదేశం ఇవి కావచ్చు. అంటే వీళ్ళకి ఓట్లు తక్కువ పడ్డాయంటే ఆ నాయకత్వపు లక్షణాలు కదా, ఆ పార్టీకి అంత బలమైనటువంటి నాయకులు లేరనుకోవచ్చు. ఎవరినో ఒకరిని పార్టీలో కొనసాగుతూ పార్టీ కోసం పనిచేసే వాళ్ళనే నిలబెడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అంత ఓట్ బ్యాంకింగ్ లేకపోవచ్చు. ఇక్కడ ఎప్పుడు కానీ ఆంధ్ర కానీ తెలంగాణ దేశవ్యాప్తంగా రాజకీయాలు ఎలా ఉంటాయంటే ప్రతి ఓటర్ ఎలా ఆలోచిస్తారంటే, ఒకటి పార్టీ అంటే వాళ్ళు చిన్నప్పటి నుండి లేదా వాళ్ళ తరతరాలంతా కూడా మేము కాంగ్రెస్ పార్టీ అంటేనే మాకు ఇష్టం, మంచి చేసినా చెడు చేసినా ఆ పార్టీనే సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది మద్యానికో లేదా డబ్బుకో లొంగిపోయి ఓటేసేటువంటి కొంతమంది నాయకులు అంటారు, కొంతమంది ఓటర్స్ అయితే ఉంటారు. మరికొంతమంది ఏంటంటే మనకు ఈ ప్రభుత్వం ఫ్రీగా ఏమి ఇస్తుంది అనే దానిపైన, లేదా వీళ్ళు మనకు ఏం చేస్తారు ఫ్రీగా అంటే ఏ ప్రతిదీ కూడా ఈజీ మనీ లాగా ఏదైతే ప్రజలకు వస్తుందో అటువంటి వాటిని కూడా గుర్తుపెట్టుకొని అటువంటి వాటిపైన కూడా వీళ్ళు ఓట్లు సంపాదించుకుంటారు. ఓటు బ్యాంకింగ్ అనేది ఆ ప్రజల దగ్గర నుండి కూడా మంచి ఓట్లు దక్కే విధంగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. ఇట్లా రకరకాలైనటువంటి ఉంటాయి. కానీ ఇక్కడ కూడా ఏం జరిగిందంటే గతంలో మనం కనుక చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కూడా పోటీ చేసింది. చాలా స్థానాల్లో డిపాజిట్లు కూడా లేకుండా ఓడిపోయినటువంటి పరిస్థితి మనకు మనకు ఇదే మీరు చూస్తే ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడు చూస్తే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో పోటీ చేసినప్పుడు కనుక చూసినట్లయితే అది మీకు కూడా అర్థమవుతుంది. సరే, ఈ విధంగా అనేటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పేటప్పుడు బర్రెలక్క కన్నా తక్కువ ఓట్లు వచ్చాయనేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, మరి దీనికి కౌంటర్గా బర్రెలక్క ఏం చెప్పిందంటే పవన్ కళ్యాణ్ గారు వేరు, నేను వేరు, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ వేరు, నాకు ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ వేరు. అంటే నేను కూడా ఆయన ఆ ఫ్యాన్నే, అంటే నేను కూడా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్నే, ఆయన్ని నాకన్నా నన్ను నాతో పోల్చి చెప్పడం అనేది కూడా నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అలా మాట్లాడకూడదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలికింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అవన్నీ ఏం గుర్తున్నాం అనమాట, ఏది స్క్రిప్ట్ రాయిస్తే అదే చెప్పేస్తూ ఉంటారు, ఆ విధంగా ఫాలో అయిపోతూ ఉంటారు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే తను చెప్పిందనమాట, ఆయన నేను కూడా ఆయన అభిమాని, ఆయన చాలా మంచివారు, నేను చాలా అంటే చాలామంది చెప్పడమే కాదు నేను కూడా కొన్ని సందర్భాల్లో చూశాను, ఆయన వ్యక్తిగతంగా ఆయన చాలా మంచివారు, అటువంటి వ్యక్తితో నన్ను పోల్చి చెప్పడం, నన్ను నాకన్నా తక్కువ స్థాయి అన్నట్టుగా కూడా ఆయన గురించి చెప్పడం నాకు కొంత బాధ వేస్తుంది, అంటే ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు అంటూ కూడా బర్రెలక్క ఒక టీవీ ఛానల్కి అంటే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అనుకుంటూ చెప్పింది. ఈ విధంగా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకి ఇటువంటి వ్యాఖ్యలు కూడా అంటే జనసేనకి సపోర్టుగా మాట్లాడినట్టుగా కూడా ఈ వ్యాఖ్యలు అయితే ఉంటాయి. అంతేకాకుండా తనకు బర్రెలక్క ఏంటంటే తను గేదెలు కాసుకుంటూ నాకు ఉద్యోగం రాలేదు, నేను గేదెలు కాసుకుంటూ ఉన్నాను, ఇంత డిగ్రీ చదువుకున్నాను, నేను గేదెలు కాసుకుంటున్నాను అని చెప్పేసి ఈ ప్రభుత్వంలో, అంటే గతంలో అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదేళ్లలో కూడా నాకు ఎప్పుడు కూడా ఉద్యోగం రాలేదు, నేను అనేక ప్రయత్నాలు కూడా చేశాను, నాకు ఉద్యోగం రాలేదు, అందుకే నేను బర్రెలు కాసుకుంటున్నాను అంటూ బర్రెలక్క ఎప్పుడైతే చెప్పిందో దాంతో ఒక్కసారిగా అది తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ యొక్క ప్రభావం అయితే చూపించింది. బర్రెలక్కకు ఎంతో మంది ప్రపంచ దేశాల నుండి కూడా బర్రెలక్క లాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలంటూ కూడా చాలామంది కోరుకున్నారు. ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కూడా అనేకమైనటువంటి మార్పులకు గల కారణాలు ఇది. ప్రధానంగా కేసీఆర్ ఓడిపోవడానికి కూడా ఇది కూడా ఇంతైనా కారణం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్గా ఇంకా అంటే నేను ఎంత చెప్పాను కదా, చాలా పవర్ఫుల్గానే ఆ అమ్మాయి తీసుకున్నటువంటి ఏదైతే నిరుద్యోగ యువత గురించి తన భుజాలపైన వేసుకునిందో అది ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా ఇది కొంత బాధను కలిగించేటువంటి అంశంగా కూడా తీసుకొచ్చింది అనమాట. దీంతో ఒకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి బర్రెలక్క ఒక కౌంటర్ లాగా అనుకోవాలి. మామూలుగా జనరల్గా ఏదో సూచనలు సలహాలని కాదు కదా, అటువంటి అంత గొప్ప వ్యక్తితో అంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప వ్యక్తితో నన్ను పోల్చడం సరికాదు. ఆయనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ వేరు, నాకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ వేరు. ఆయనకి నేను కూడా ఆయన అంటే ఫ్యాన్ అని చెప్పడం అంటే అభిమాని అని కూడా చెప్పుకునింది. దీంతో జగన్మోహన్ రెడ్డికి నిజంగా ఇటువంటి వా ఇటువంటి విషయాల్లో కొంత కలగ చేసుకొని తను కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇకనైనా ఎంతసేపు పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళను లేదా తన పార్టీకి నాయకులు ఉన్నారా లేదా ఇవన్నీ అవసరం లేదు. మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు. ప్రజా సేవలో మీరు ఉన్నట్లయితే రాబోయే ఎన్నికల్లో కూడా మీరు గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాని అసలు అసందర్భంగా మాట్లాడేటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని ఇకనైనా సరే ఇటువంటి వ్యాఖ్యలకి దూరంగా ఉండి, అంటే ప్యాకేజీ స్టార్ అని ప్యాకేజీ స్టార్ అంటే తీసుకున్నారా లేదు కదా, మీరు చూసారా నేను చూడలా, మేము మీ పైన అఫీషియల్గానే కేసులు ఉన్నాయి, లేదా ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష కోట్లు లేదా ఐదు లక్షల కోట్లు మీరు తినేశారని వాళ్ళు ఆరోపించినంత మాత్రాన అందులో వాస్తవ వాస్తవాలు కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అవి తెలుసుకున్న తర్వాత చేయాలి. ఈ విధంగా బర్రెలక్క బర్రెలక్కని తన వైపు అంటే నా చెల్లెమ్మ అంటూ కూడా సంబోధిస్తూ బర్రెలక్కకు వచ్చినటువంటి ఓట్లు కూడా పవన్ కళ్యాణ్కి రాలేదని కూడా పవన్ కళ్యాణ్ పైన చేసినటువంటి వ్యాఖ్యలకి ఆ బర్రెలక్క కూడా తిరిగి కౌంటర్ వేసింది. దాంతో ఈ ఇది కొంత చర్చనీయాంశంగా మారిపోయింది ఆంధ్ర తెలంగాణ రాజకీయాల్లో కూడా. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం టైమ్ నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.